నమస్తే, welcome to Global three sixty T V. ఈరోజు ప్రధానంగా మరి రాజీవ్ వికాస ఈ స్కీమ్ ఏదైతే పెట్టిండ్రో తెలంగాణ రాష్ట్రంలో ఈ నిరుద్యోగులను దృష్టిలో పెట్టుకొని పెట్టినటువంటి ఈ స్కీమ్ ఏదైతే ఉందో దాన్ని అందరూ కూడా సాదరంగా స్వాగతించిండ్రు. ప్రభుత్వము ఎప్పుడు ఏ ప్రభుత్వం కూడా చేయనటువంటి సాహసం చేసి కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి నాయకత్వంలో ఈ యొక్క రాజీవ్ వికాస్ అనేటువంటి ఈ స్కీమును తీసుకురావడం అది హర్షించదగ్గటువంటి విషయము. మరి ఇలాంటి స్కీమ్స్ వచ్చినప్పుడు ప్రజల్లో ఒక ఉత్తేజము, ప్రభుత్వం మాకు ఏదో రూపంలో ఒక సహాయం చేస్తున్నటువంటి ఆతృతతో ఎదురు చూస్తున్నటువంటి ప్రజలకి ఇదొక మంచి వరంలాగా వచ్చినటువంటి స్కీమ్కు అందరూ కూడా పెద్ద మొత్తంలో దానికి పెట్టినటువంటి గైడ్ లైన్స్లో మాత్రం ఏం చేసిండ్రు, దానికి క్యాస్ట్ ఇన్కమ్ ఉండాలనేటువంటి నిబంధనలు కొన్ని క్రోడీకరించి ఆ దాంట్లో పెట్టడం జరిగింది. మరి దీనికి ప్రజలంతా ఏం చేసిండ్రు, దానికి అర్హులైనటువంటి వాళ్ళు అందరూ మేము అప్లై చేసుకునేటువంటి వాళ్ళు క్యాస్ట్ ఇన్కమ్ల కోసం ఎంఆర్ఓ ఆఫీసుల చుట్టూ, మీ సేవల చుట్టూ గుంపులు గుంపులుగా పనంతా వదిలిపెట్టుకొని దాన్ని పెద్ద ఎత్తున డబ్బులు కూడా ఖర్చు అయినాయి దానికి. ఎందుకంటే క్యాస్ట్ ఇన్కమ్ చేయాలంటే అంత ఈజీ కాదు. మళ్ళీ క్యాస్ట్ కూడా ఎప్పటికీ మారదు. అయినా కూడా టెన్ ఇయర్స్ తర్వాత తెలంగాణ గవర్నమెంట్లో మరి ఉందా లేదా సరి చూసుకోవాల్సినటువంటి సందర్భంలో దానికి రేషన్ కార్డు క్రైటీరియా పెట్టిండ్రు, మళ్ళీ ఇటు ఇన్కమ్ సర్టిఫికేట్, క్యాస్ట్ సర్టిఫికేట్ అనేటువంటి ఇవన్నీ పెట్టడం వల్ల ప్రజలు గందరగోళానికి గురై కూడా ఎవరు సరైనటువంటి గైడ్ లైన్స్ లేనప్పటికీ కూడా వాళ్ళు ఏదో తిప్పలు పడి మొత్తానికి ఇక్కడ లాభపడ్డటువంటి మీ సేవ కేంద్రాల చుట్టూ తిరిగి వీళ్ళు పెద్ద మొత్తంలో నో అఫిడవిట్ చేయాలని రకరకాల తెలిసి తెలియక ఈ అవేర్నెస్ లేక చాలామంది కూడా ఇబ్బంది పడి దానికి ఒక ఐదు వందల రూపాయల వరకు కూడా కొంతమందికి రెండు వందల నుంచి మూడు వందలు ఐదు వందల దాకా కూడా ఖర్చు కావడం జరిగింది. సరే, ఏదేమైనా మొత్తానికి పెద్ద మొత్తంలో లక్షల మంది అప్లై చేసుకుంటూ మరి ఎదురు చూస్తున్నటువంటి ఈ తరుణంలో డబుల్ బెడ్రూమ్ ఇండ్లు అన్నారు, రకరకాల ఇలా పెట్టిన ఏది కూడా క్లారిటీ లేకుండా తొందరగా వాళ్ళు ఎదురు చూసేదానికి ఏం గుడ్ news వస్తుందా, ఎప్పుడు ఏ news వస్తుందా, ఎవరు సెలెక్టెడ్ పీపుల్ అని ఎదురు చూస్తున్న ఈ తరుణంలో మళ్ళీ ఇప్పుడు రోజు ప్రజల నుంచి వచ్చేటువంటి వ్యతిరేకత ప్రశ్నలతోటి ప్రభుత్వం మళ్ళీ రీసెంట్గా ఈ రాజీవ్ వికాసంలో కొన్ని మార్పులు చేయడం జరిగింది. కొన్ని మార్పులు అంటే మళ్ళీ ఇప్పుడు చివరిగా ఇది బ్యాంకుకు ముడిపడి ఉన్నటువంటి సందర్భం యాభై వేల నుంచి నలభై నాలుగు లక్షల వరకు ఇస్తున్నాం అని చెప్పి ప్రకటించినటువంటి ఈ నోటిఫికేషన్ ఏదైతే ఉందో యాభై వేలు తీసుకుంటే ఏం కట్టాల్సిన పని లేదు. ఎవరైనా అప్లై చేసుకొని అర్హులైన వాళ్ళకి ఆ యాభై వేల రూపాయలు డైరెక్ట్ ఇచ్చేటువంటి సౌకర్యం ఉందని చెప్పి అనౌన్స్ చేసినారు. ఆ యాభై వేలు మళ్ళీ రీపేమెంట్ చేయాల్సినటువంటి అవసరం లేదని చెప్పిండ్రు. ఆ పైగా లక్ష, రెండు లక్షలు, మూడు లక్షలు, నాలుగు లక్షలు తీసుకున్నట్లయితే దాని ప్రకారం బ్యాంకు వాళ్ళు ఇచ్చేటువంటి గైడ్లైన్స్ ప్రకారం మీరు ఏ షాప్ పెట్టదలుచుకున్నారు దాదాపు ఒక డెబ్బై రకాలైనటువంటి పెట్టుకునేటువంటి వాళ్ళు దాంట్లో అనౌన్స్ చేసినారు. టైలరింగ్ కావచ్చు, ఎగ్జాంపుల్ లేడీస్ కార్నర్ కావచ్చు, బార్బర్ షాప్ కావచ్చు, కంప్యూటర్ రిపేర్ సెంటర్ కావచ్చు, ఇట్లా ఇంకా రకరకాలుగా ఒక డెబ్బై రకాలుగా పెట్టుకునేటువంటి సోర్స్ దాంట్లో కల్పించారు. మరి దానికి ఇవ్వాలంటే బ్యాంకు వాళ్ళు చూడాలి, అంటే దానికి కొటేషన్ ఇవ్వాలని చెప్తున్నారు. అంటే డైరెక్ట్ మనకు చేతికి ఇచ్చేటువంటి ఫెసిలిటీ అయితే లేదని. డైరెక్ట్ చేతి అంటే బ్యాంకు వాళ్ళు మనకు గవర్నమెంట్ కానీ ఇవ్వరు. దానికి forty percent sixty percent contribution తోటి ఇచ్చేటువంటి ఈ యాభై నుంచి నాలుగు లక్షల వరకు ఇచ్చేటువంటి ఏదైతే ఉందో ఈ వెసులుబాటు, దీనికి రకరకాల క్రైటీరియాలు పెట్టినారు. మరి ఇది ఇచ్చేది ఎవరు? బ్యాంకర్స్. మరి బ్యాంక్ వాళ్ళు ఏమి నియమ నిబంధనలు ఉంటాయి దీనికి అంటే వాళ్ళు చూసేది ఏం చూస్తారంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళు రికవరీ అనేది ఫస్ట్ ఆప్షన్గా తీసుకుంటారు. మరి రికవర్ చేయాలంటే వీళ్ళ అకౌంట్ నుంచి ట్రాన్సాక్షన్ ఏ విధంగా ఉంది, వీళ్ళకి డబ్బు ఎట్లా వస్తుంది, ఎట్లా పోతుంది, వీళ్ళ అకౌంట్లో అసలు ట్రాన్సాక్షన్ అవుతుందా, వీళ్ళు రేపు ఇచ్చినటువంటి నాలుగు లక్షలకు రిపేమెంట్ చేస్తారా, ఈఎంఐ మాకు కట్టగలుగుతారా అనేటువంటి కోణంలో బ్యాంకు వాళ్ళు ఆలోచించుకొని సూచించేటువంటి ఈ కార్యక్రమం ఉంటుంది. మరి దీనికి ప్రభుత్వం ఏం చేస్తుంది? మిగతా సబ్సిడీ ఏదైతుందో ప్రభుత్వం పే చేస్తుంది. ఇలా మిగతా రిమైనింగ్ అమౌంట్ మరి వీళ్ళు కట్టుకోవాల్సినటువంటి సందర్భం ఉంటుంది. దానికి ఏమి రూల్స్? ఒకవేళ కంగనాలు పెట్టుకోవాలి, లేకుంటే లేడీస్ టైలర్ షాప్ పెట్టుకోవాలి, కుట్టు మిషన్లు, దానికి ఏమేమి కొటేషన్స్ తీసుకురావాలి ఏంటి అనేది కరెక్ట్గా గైడెడ్ గైడ్ లైన్స్ అయితే లేవు. మళ్ళీ ఇప్పుడు ఈ మధ్యనే ఇచ్చే సందర్భంలో ఏం చేస్తున్నారు, దానికి సివిల్ స్కోర్ కావాలని అడుగుతున్నారు. సివిల్ స్కోర్ అంటే అప్పుడు అప్లై చేసేటప్పుడు పాన్ కార్డు అవసరమా అంటే అవసరం లేదన్నారు. మరి ఇప్పుడు పాన్ కార్డు సివిల్ స్కోర్ చూడాలంటే పాన్ కార్డు కావాలి. పాన్ కార్డు కావాలంటే సివిల్ స్కోర్ చూసుకోవాలంటే బ్యాంకు పోవాలంటే మళ్ళీ బ్యాంకులో దాన్ని చెక్ చేయాలి. ఎవరు చేసుకోవాలి? ఆ బ్యాంకులో చెక్ చేయాలి, కార్డు చూసుకోవాలంటే వాడు వంద రెండు వందలు తీసుకుంటాడు. మళ్ళీ ఇది ఒక రెండు వందలు ఖర్చు వాళ్ళకు. ఇంతకు వస్తుందా రాదా వానికి? మరి ఏ గైడ్ లైన్స్ తోటి ఏ విధంగా రూపొందించారు అనేది స్పష్టత లేకుండా ప్రభుత్వము ఇలాంటి స్కీమ్స్ తీసుకొచ్చినప్పుడు జాగ్రత్తగా అర్హులైన వాళ్ళకే ఈ యొక్క స్కీమ్స్ చెందే విధంగా ఉండాలంటే కరెక్ట్ డిసిషన్ తీసుకొని కరెక్ట్ గైడ్ లైన్స్ తోటి ఎవరైతే దానికి అర్హులు ఉంటారో ఈ బ్యాంక్ లోన్స్ కాబట్టి సబ్సిడీ లోన్స్ కాబట్టి వాళ్ళు ఎంతమంది ఎలిజిబుల్ అవుతారు, వాళ్ళకి ఎలాంటి ఏముండాలి ఆధారాలు అనేటువంటి ఇలాంటి మాత్రం ముందు అవేర్నెస్ చేసిన తర్వాతనే ఇలాంటి స్కీమ్స్ను మనము ప్రవేశపెట్టినట్టయితే బాగుంటుందని మేము ప్రభుత్వం దృష్టికి తీసుకురాదలుచుకుంటే. ఎందుకంటే చాలామంది గందరగోళానికి గురవుతుండ్రు. వచ్చింది స్కీము అని సంతోషపడాలి, దాన్ని తిరిగే సందర్భం, ఇవన్నీ ఇబ్బందులు ఎదుర్కొని తీరా లాస్ట్కు అది ఎవరికి వస్తుందో ఎవరికి రానేటువంటి సందర్భం ఉంది. బ్యాంకు వాళ్ళు ఎవరికి ఇస్తారు దానికి? ఇవాళ మరి ఈ యొక్క పాన్ కార్డు చూసినట్లయితే దాంట్లో ఎన్ని పాయింట్ల వరకు ఉండాలి, ఎంత వరకు ఉండాలి సివిల్ స్కోర్ అనేది కూడా స్పష్టంగా అసలు ఆ సివిల్ స్కోర్ అనేది ఫస్ట్ ఆప్షన్లో లేనే లేదు. కాబట్టి దయచేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క కానీ వీటిని ఎవరైతే ఇది చేస్తున్నారో ఇలాంటి ఫ్యూచర్లో ఏదైనా స్కీమ్స్ పెట్టినప్పుడు సరి అయిన గైడ్ లైన్స్ తోటి దాని కన్సర్న్ డిపార్ట్మెంటు బ్యాంకర్స్ తోటి వాళ్ళతోటి గైడ్ లైన్స్ తీసుకొని ఎవరికి ఎలిజిబుల్ అవుతారు అనేటువంటి నియమ నిబంధనలతోటి నోటిఫికేషన్ రిలీజ్ చేసినట్లయితే ప్రజల్లో కూడా ఇలాంటి అపోహలు కానీ ఆగమాగం గాలిగాబరయ్యేటువంటి నిరుత్సాహపడేటువంటి ప్రభుత్వం కూడా ఒక క్లారిటీ లేకుండా చేసేటువంటి ఇలాంటి చేయడం వల్ల ప్రజలలో ప్రభుత్వం మీద అపనమ్మకం ఏర్పడి వీళ్ళు చేసేది లేదు, ఇచ్చేది లేదు, తిప్పుడు తిరుగుడు పైసలు ఖర్చు అయినటువంటి ఆలోచనలో ప్రజల నుంచి వ్యతిరేకత వస్తాయి. కాబట్టి ప్రభుత్వం ఇలాంటివి కాకుండా భవిష్యత్తులో ఎప్పుడైనా కానీ ఇలాంటి స్కీమ్స్ సబ్సిడీ లోన్స్ కానీ ఇచ్చినట్లయితే వాటికి నియమ నిబంధనలతోటి కరెక్ట్గా ఇచ్చేటువంటి చేసినట్లయితే ప్రజలు హర్షించే తగ్గట్టు ఉంటుంది. కాబట్టి మేము ప్రభుత్వానికి ఈ ఇలాంటి గైడ్లైన్స్ తోటి ఈ యొక్క స్కీమ్ ఏదైతే ఉందో అర్హులైన వాళ్ళని గుర్తించి వాళ్ళకి ఇచ్చే విధంగా ప్రోత్సహించి ఆ స్కీమ్ను తొందరలో చేసినట్లయితే ప్రజల నుంచి ఒక మంచి స్పందన వస్తుందని మేము తెలియజేస్తున్నాం. Thank you.